అండ్ అందరికి నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు అయితే అమ్ముడుపోయినటువంటి వీడియో పెడుతున్నాను సార్. ఈ బండి వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. 3,30,000 ఫైనల్ రేట్ అని పెట్టాను. 3,30,000 రూపాయలకి అశోక్ అన్న పేరు వచ్చేసి అశోక్, కర్నూలు పక్కన బేతంచెర్ల అండి. అన్న అయితే ఇప్పించడం జరిగింది. 3,30,000 రూపాయలు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. 10,000 కమిషన్, కంటైనర్ ఛార్జ్ అన్న వాళ్ళదే. ఈ బండి వచ్చేసి మొన్న పెట్టాను సార్, ఈ వీడియో పెట్టాను OLXలో. OLXలో చూసి కొనుక్కున్నారు వాళ్ళైతే, వాళ్ళు రేట్ మాట్లాడుకున్నారు. కమిషన్ అయితే నేను తీసుకున్నాను, 10,000 తీసుకున్నాను సార్. మొత్తం బాడీ అంతా చెక్ చేశాను సార్, ఇంజన్ కానీ బాడీ కానీ అంత పర్ఫెక్ట్గా ఉంది. సర్వీస్ రికార్డు కూడా తీపిచ్చాను నీట్గా. అన్ని 61,000 కిలోమీటర్ల వరకు సర్వీస్ రికార్డు ఉంది. ఇప్పుడు 64,000 సర్వీస్, 68,000 సర్వీస్ హిస్టరీ ఉంది సార్ దీనికి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి రెండు బళ్ళు. ఇదైతే నన్ను నమ్మి ఇన్ని లక్షలు నాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది సార్. ఇదైతే డైరెక్ట్ ఓనర్కే ట్రాన్స్ఫర్ చేశారు. ఇది కూడా డైరెక్ట్ ఓనర్కే నన్ను నమ్మి వేశారు సార్ ఆన్లైన్లో డబ్బులు. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేశాకే ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే బండి అయితే కంటైనర్కి అయితే ఎక్కిస్తాను సార్. ఎవరికైనా సరే ఏ బండి అయినా మీరైతే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సగం పేమెంట్ చేయడం అలాంటిది అయితే ఉండదు. మొత్తం క్యాష్ కట్టాలి సార్. తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే. ఇక్కడ సగం పేమెంట్, అక్కడ సగం పేమెంట్, ఫైనాన్స్ అనేది రాదు సార్. ఢిల్లీ, యూపీ, హర్యానా బండి మీద అయితే ఫైనాన్స్ అనేది రాదు. మీరు ఫైనాన్స్లో అడగొద్దు, టైం పాస్ కాల్ చేయొద్దు. రెండు బళ్ళు నీట్గా చూపిస్తాను సార్. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కాబట్టి నీట్గా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. ఇదైతే ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాను సార్. కంటైనర్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. గ్రే కలర్ బండి ఇది, హైలైన్ సార్, POLO highline 2015 top end బండి. యాక్సరీస్ అన్నీ వేయించాను, డిస్ప్లే కూడా జెమ్ స్టోన్ డిస్ప్లే వేయించాను సార్, పాతది. ఇక్కడే రెండు బళ్ళు సర్వీసింగ్ చేయించాను, ఇంజిన్ ఆయిల్ అన్నీ మార్పించాను సార్. జనరల్ చెకప్ చేయించి పంపిస్తున్నాను రెండు బళ్ళు. వచ్చేసి ప్రజెంట్ 69,000 తిరిగింది సార్. జెన్యూన్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది కూడా డిస్ప్లే దీంట్లో మొత్తం ఉంటుంది సార్. దీంట్లో కార్ ఇన్ఫో, ఎన్ని లీటర్లు ఉంది ఏంటి అన్నీ చూపిస్తుంది. ప్రజెంట్ 8 లీటర్స్ ఉంది దీంట్లో ఆయిల్. 69,000 కిలోమీటర్లు తిరిగింది. మీటర్లో ఉన్నదే ఇక్కడ చూపిస్తుంది సార్. ఇక్కడ టెంపరేచర్ కానీ అన్నీ చూపిస్తాయి. ఈ డిస్ప్లే అయితే బాగుంటుంది సార్. ఆండ్రాయిడ్ నీట్గా ఉంది. ఇక్కడ లైట్లు కూడా వేయించాను.
అయితే 69,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. అన్న వాళ్ళు యూట్యూబ్లో చూసుకుని మనీ వేశారు. ఇదైతే యాక్సరీస్ వేయించాను సార్. స్పాయిలర్ కానీ డిస్ప్లే కానీ అన్నీ వేయించాను. ఏది తగ్గకుండా మొత్తం వేయించుకున్నాడు అన్న అయితే. Back camera, HD camera, spoiler కూడా వేయించుకున్నారు. దీనికి యాక్సరీస్కి 40,000 చేంజ్ అయింది సార్, ఓన్లీ యాక్సరీస్కి. రెడ్ కలరు, లోపల రెడ్ కలర్ కూడా వేయించాను డిస్క్లకి. చాలా అంటే చాలా నీట్గా వేయించుకున్నారు మొత్తం. ఇది వచ్చేసి 68,000 కిలోమీటర్లు తిరిగింది సార్. దీనికి సర్వీస్ రికార్డు ఉంది. అది 69,000 తిరిగింది. రివర్స్ కెమెరా చాలా నీట్గా ఉంది సార్ బండి అయితే. 12 లీటర్ల డీజిల్ ఉంది. 68,000 కిలోమీటర్లు తిరిగింది. యాక్సరీస్ అన్నీ వేయించుకున్నారు. ప్రతిదీ ఏది మిస్ కానివ్వలేదు అన్న వాళ్ళు అయితే. పర్ఫెక్ట్ ఉంది బండి. 68,000 కిలోమీటర్లు తిరిగింది సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. ఇది హైలైన్ వేరియంట్, క్రాస్ పోలో ఇది. అది వచ్చేసి నార్మల్ పోలో సార్, హైలైన్. ఇది క్రాస్ పోలో. డిక్కీ ఎదర్ స్టెఫ్నీ ఇదైతే అన్యూజ్డ్ సార్, అన్యూజ్డ్ స్టెఫ్నీ. మొత్తం గార్నిష్ కానీ హ్యాండిల్ క్రోమ్ కానీ మొత్తం వేయించుకున్నారు. ఒక్కటి కూడా మిస్ కాలేదు ఈ బండికి అయితే. బండి అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. రెండు బళ్ళు చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి రెండు. ప్రజెంట్ అయితే అమ్ముడుపోయినటువంటి వీడియో. అన్న పేరు వచ్చేసి అశోక్, కర్నూలు పక్కన బేతంచెర్ల. ఆ బండి వచ్చేసి హరిప్రసాద్ అన్న పేరు, కర్నూలు పక్కన డోన్. సామాను ఫోటో గీసులో వही జాయేగా. హరిప్రసాద్ కర్నూలు పక్కన డోన్ సార్, డోన్ అన్న వాళ్ళది. మొత్తం యాక్సరీస్కే దానికి 50,000 దగ్గరికి అయినాయి సార్ మొత్తం సర్వీసింగ్ కానీ అన్నీ. దీనికి వచ్చేసి 15,000 అలా అయినాయి. సర్వీస్తో కలిపి 20,000 అయింది సార్ ఈ బండికి. భయ్యా ఆజో ఎక్ బార్ పక్కన.
ఈరోజు వచ్చేసి కంటైనర్ వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను సార్. ఈరోజు డేట్ వచ్చేసి 18 సార్, ఏప్రిల్ 18 డేట్ 2025. ఈరోజు కంటైనర్ వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ బోల్డ్ సార్. ఇదైతే 3,30,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఇదైతే డైరెక్ట్ వాళ్ళే తీసుకున్నారు, మనం కమిషన్ వరకు తీసుకున్నాం సార్, అంతే. ప్రజెంట్ అయితే ఢిల్లీలో యూపీ హర్యానా బళ్ళకి అయితే ఫైనాన్స్ అనేది అడగొద్దు సార్. ప్రతి వాళ్ళు టైం పాస్ కాల్స్ ఎక్కువైపోయినాయి. ఇలా మొత్తం చెప్తున్నాను, ఢిల్లీలో ఉన్నాయి అన్ని బళ్ళు అయితే ఫైనాన్స్ అనేది ఏ బండికి ఫైనాన్స్ రాదు, ఫుల్ పేమెంట్ చేయాల్సిందే. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఎన్ఓసి అప్లై చేసిన తర్వాత కంటైనర్కి వేస్తాం సార్. మీరు వచ్చి తీసుకెళ్తాంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కంటైనర్ వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఓకే సార్, ఈరోజు కంటైనర్కి వెళ్తున్నాయి, కర్నూలుకి వెళ్తాయి సార్. కర్నూలుకి వచ్చి అన్న వాళ్ళిద్దరూ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు బళ్ళు. ఓకే.